ప్రభుత్వ భూమిలో బీరన్న గుడి నిర్మించడమే కాకుండా గుడి ఆవరణలో ఉన్న ఎకరా ఇరవై గుంటల భూమిని కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్ఐ అనిత అన్నారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం దేవునూరు గ్రామంలో ఐదు వందల ముప్పై ఆరు సర్వే నంబర్లో నాలుగు వందల అరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా గుడి కమిటీ సభ్యులు గతంలో బీరన్న గుడి నిర్మించుకోగా ఆనుకొని ఉన్న ఎకరా ఇరవై గుంటల భూమిని కబ్జా చేసి కనీలు పాదుకొనుచుండగా గ్రామస్తులు ఏకమై అడ్డుకున్నారు. ఇట్టి భూమిని ఆనుకొని ఉన్న పట్టా పాసుబుక్కులు కలిగి ఉన్న రైతులను ప్రభుత్వ భూమిలో నుండి నడవకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు పక్కా రైతులు ఆరోపిస్తున్నారు. ఇట్టి విషయమై రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా ఆర్ఐ అట్టి భూమిని పరిశీలించి కబ్జాకు గురి చేసిన వ్యక్తులను పరిశీలించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్ఐ అనిత అన్నారు.
ఎప్పుడు కూడా ఏమనలేదు. ఇప్పుడు ఇది వేస్తామంటే మేము అడ్డం వస్తే మీకు ఇంచు మందం కూడా లేదని చెప్తాను. నేను పట్టదారి భూమి నాది, నేను పోతానికి వస్తానికి నేనేం దున్నుకొని పంట పండించుకుంటాను. బోరు వీకెత్తామని అంటారు. ఇప్పుడు ఆడ రౌతు బాగుతుంది, ఆ రౌతు వీకేసుకోవాలని ఉంచుకోవాలని మేడం చెప్పారు.
ఆ రౌతు గురించి కాదమ్మా, నేనైతే సర్వే నేను రిపోర్ట్ ఇస్తాను. సర్వే గారు వచ్చి సర్వే చేస్తారు.
సర్వే చేసుకు ఉన్నది.
సర్వే చేసిన తర్వాత సార్ వచ్చి బౌండరీ బౌండరీస్ వాదిస్తాము. గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడి వరకు ఎక్కడ ఉంది, ఇంకెవరైనా ఇలానే ఎవరైనా వచ్చి ఏమైనా పాతడం చేయడం లాంటివి చేసినా కూడా నాకు ఇన్ఫార్మ్ చేయండి, సరేనా? నేను ఒకసారి సర్వేయర్తో మాట్లాడి, సర్వేయర్ గారు కొత్తనే జా కొత్తగా జాయిన్ అయ్యారు, సార్ కూడా చెప్తాను. సర్వేయర్ని తీసుకొచ్చి హద్దులు వాదిస్తాము.
మాకు మా తాత ముత్తాతల
మేము అన్ని ఇన్ఫర్మేషన్ మేడం.
వాదించి ఒక ఫ్లెక్సీ పెడతాము, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి
తాత ముత్తాతల భూమి మేడం,
నెంబర్ తీసుకోండి మేడం, నెంబర్ తీసుకోండి మేడం.
తాత ముత్తాతల భూమి మా అత్తమ్మ సంపాదించిన భూములే, కానీ మేము వేరే భూములు అయితే కొనలేదు.
ఒక ఫ్లెక్సీ పెడతాము, ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఇది అని చెప్పేసి.
మేము అన్ని ఇన్ఫర్మేషన్ మాకు కూడా కొంచెం గవర్నమెంట్ చూసుకోవాలి. మీకు మీకు మళ్ళీ గవర్నమెంట్ కావాలన్నప్పుడు మేము కూడా ఇస్తాం. మాకు కొంచెం పే దారి కూడా మాకు చూడండి.
నేను దారి అనేది ఏదైనా మళ్ళీ ఫస్ట్ అయితే హద్దులు వాదిస్తామండి. మీది ఇటు వస్తుందా అటు వస్తుందా అనేది సర్వేయర్ గారు వచ్చిన తర్వాత తెలుస్తుంది. సరే, నమస్తే అండి. నేను తహసీల్దార్ గారి ఆదేశాల ప్రకారం నాకు గ్రామస్తులైనటువంటి దేవనూరు గ్రామ ప్రజలు సర్వే నెంబర్ ఫైవ్ థర్టీ సిక్స్లో ఫెన్సింగ్ చేస్తున్నారు గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఇన్ఫార్మ్ చేశారు. కావున survey number five thirty six యొక్క స్థల పరిశీలన చేయడానికి దేవనూరు గ్రామానికి విచ్చేశాను. Survey number five thirty six record ప్రకారం పరిశీలనగా survey number five five thirty six అనేది నాలుగు వందల అరవై ఎకరాల పంచరాయి భూమి ఉంది. ఇటు సర్వే నెంబర్ నందు చుట్టుపక్కల పట్టా రైతులని వివరాలు కోరగా కొంతమంది గ్రామస్తులు కలిసి దీనికి ఫెన్సింగ్ చేస్తున్నారు అని చెప్పేసి తెలియజేసినారు. కావున ఇట్టి సర్వే నెంబర్ నందు ఎటువంటి ఫెన్సింగ్ చేసినా కూడా మాకు వివరాలు ఇవ్వవలసిందిగా కోరగా వారు కొంతమంది యొక్క వివరాలను తెలియజేశారు. అట్టి వివరాలన్నింటినీ కూడా మేము మా పై ఆఫీస్కి తహసీల్దార్ గారికి నేను రిపోర్ట్ చేస్తాను. అటుది ఏమైనా ఉంటే సర్వేర్ గారితో సంప్రదించి మేము దానికి చర్యలు తీసుకుంటామని చెప్తున్నాను.